వైఎస్ఆర్ జిల్లా కమ్మవారిపల్లెలో రంగసముద్రం చెరువు ఆయకట్టు చైర్మన్ చెరుకూరి వీరచంద్రాయుడు భూ అక్రమాలు వెలుగులోకి తెచ్చారు వైఎస్ఆర్సీపీ నేత చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి. ఆధారాలతో సహా బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్కు వినతిపత్రం అందజేశారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని వంద కోట్లు విలువ చేసే భూములను చెరుకూరి వీరచంద్రాయుడు ఆక్రమించుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులను బెదిరించి రికార్డులను తారుమారు చేసి ప్రభుత్వ భూములను కొట్టేశారని చెప్పారు. ఈ భూములను అధికారులు స్వాధీనం చేసుకుంటే ఐదు వందల కోట్ల రూపాయల విలువ చేసే మరో భూ కుంభకోణాన్ని బయట పెడతానన్నారు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి.
చెరుకూరి వారి కుంభకోణం అని చెప్పేసి ఈ నడమన వస్తున్నది. దాని గురించి పూర్తి వివరాలతో ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. తెలుగుదేశం నాయకులు చేసిన మాయాజాలాలలో మా పోరుమామిళ్ల మండలం కమ్మవారిపల్లి రంగసముద్రం గ్రామ పంచాయతీలో కమ్మవారిపల్లెకు సంబంధించిన ఇంకా అనేక భూములు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు వంద కోట్ల విలువ చేసే భూముల వివరాలు దాన్ని బట్టి తీసుకొని వచ్చాను. ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. గవర్నమెంట్ వారు ఎస్సీ ఎస్టీ మైన బీసీలకు పట్టాలుగా ఇచ్చినారు. ఆ భూములన్నీ అది స్వాధీనపరచుకొని మొత్తం అంతా కూడా చేసిండారు. అవి కూడా చూస్తుండా దాంట్లో డీటెయిల్స్తో కూడా అతి తొందరలో మీ ముందుకు.